నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల యాభై ఒకటవ వినిపించే కథ V K six five one, doctor సన్నిహిత్ గారి కథ గాలిపటం. రచయిత శ్రీ సన్నిహిత్ ఇంజనీరింగ్ పట్టభద్రులు, హైదరాబాదులో డిఫెన్స్ సెక్టర్ ఉద్యోగి. వంద ముద్రిత కథలు వారి కలం నుండి జాలువారాయి. ఐదు నవలలు, రెండు కథా సంపుటాలను వారు వెలువరించారు. ఒక నవల, ఒక కథల సంపుటి అముద్రితాలు. రచనా పత్రిక వారి కథా పురస్కారంతో పాటు ప్రముఖ వారపత్రికల కథల పోటీల్లో బహుమతులు గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పంతొమ్మిది నాటి సినీవాలి పత్రిక ముఖచిత్రం వారిదే. వారి కథ ఇప్పుడు విందాం. పొద్దున్న ఏడు కావస్తోంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో గౌతమి ఎక్స్ప్రెస్ దిగి ఊపిరి పీల్చుకున్నాడు మురళి. కాకినాడలో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి అతను. డబ్బులు లేకపోవడంతో జనరల్ కంపార్ట్మెంట్ రద్దీలో వంటి కాలు మీద నిలబడి కాకినాడ నుండి ఇక్కడి దాకా ప్రయాణించాడు. ఒళ్ళంతా ఒకటే నొప్పులున్నా తన మనసు పడుతున్న బాధతో పోల్చుకుంటే ఈ బాధంతా అనుకుంటూ నెమ్మదిగా నడిచి స్టేషన్ బయటకు వచ్చాడు. మురళికి హైదరాబాద్ రావటం ఇదే మొదటిసారి. ఇక్కడ అతనికి తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు. అయినా ధైర్యంగా తను కలవాలనుకుంటున్న తన అభిమాన రచయిత అడ్రస్ తెలుసుకుని వచ్చేశాడు. ఆ రచయితను కలవాలి, తన మనసులోని బాధను పోగొట్టే సలహాను పొందాలి అన్న ఆలోచనే మురళిని కాకినాడ నుండి ఇక్కడి దాకా లాక్కొచ్చింది. వాళ్ళని వీళ్ళని అడిగి కనుక్కుని సోమాజిగూడ వెళ్లే సిటీ బస్ ఎక్కాడు. కొద్దిమంది ప్రయాణికులతో బస్సు నెమ్మదిగా కదిలింది. బస్సులో నుండి బయటకు చూడసాగాడు మురళి. ఇంకా రోడ్డు మీద ట్రాఫిక్ పుంజుకోలేదు. కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, కూలి పనులకు వెళ్లే కార్మికులు ఎక్కువగా కనిపిస్తున్నారు. అక్కడక్కడ రోడ్డు మీద కొత్తగా రిలీజ్ అయిన సినిమా పోస్టర్లు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. ప్రేమించు కానీ నటించకు అన్న సినిమా పోస్టర్ మీద బ్లాక్ బస్టర్ హిట్ అని వ్రాసి ఉంది. చురుక్కుమంది మురళికి. అప్రయత్నంగా అతని మనసు గతంలో కాలేజీలో జరిగిన సంఘటనల మీదకు మళ్ళింది. ప్రేమ అనేది తనలాంటి వాళ్ళకి అందని ద్రాక్ష అనుకునేవాడు మురళి. ఒక పల్లెటూళ్ళలో సామాన్య కుటుంబంలో పుట్టిన అతనికి చదువు తప్ప ఇంకేమీ తెలియదు. ఆ చదువునే నమ్ముకుని ఇంజనీరింగ్ దాకా వచ్చాడు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది మనుషులకి కొత్త కొత్త అనుభవాలని రుచి చూపిస్తుంది, తన మాయలో పడేసుకుంటుంది. అటువంటి అనుభవమే మురళికి కూడా జరిగింది. లేడీస్ హాస్టల్ బయట ఉన్న అందమైన పచ్చికలాన్లో కూర్చుని ఉన్నారు ఆ ఇద్దరు.
మనిద్దరం కలిసి ఈ పాటను పాడాలి, ఎదురుగా ఉన్న అమ్మాయికి చెప్పాడు మురళి. ఆ అమ్మాయి కాలేజీలో అతనికి జూనియర్, పేరు హారిక. అందానికి ముగ్ధత్వానికి ప్రతిరూపంలా ఉంది. స్వతహాగా మంచి గాయకుడైన మురళి కాలేజీలో జరగబోయే కల్చరల్ ఈవెంట్కి ఒక సాంగ్ రాశాడు. అది యుగళగీతంగా పాడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎవరో చెబితే హారికని అప్రోచ్ అయ్యాడు. చూడగానే అబ్బా ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి అనుకున్నాడు. హారిక స్వరం కూడా ఆమెలాగే బాగుంది. కానీ ఇంకా చాలా ప్రాక్టీస్ చేస్తే తప్ప పాట బాగా రాదని అర్థమైంది. అందుకే కొంచెం శ్రమైనా కూడా దగ్గరుండి నేర్పించసాగాడు మురళి. క్రమంగా ఆమె పాట నేర్చుకోసాగింది. హారిక కొంచెం డబ్బున్న అమ్మాయి. చిన్నప్పటి నుండి మంచి సర్కిల్లో పెరగటం వల్ల, చుట్టూ ఉన్న స్నేహితుల వల్ల కొంచెం లోకజ్ఞానం ఎక్కువ. పైగా వయసు వచ్చినప్పటి నుండి అబ్బాయిలు వెంటపడటం వల్ల వాళ్ళని ట్యాకిల్ చేస్తూ వచ్చిన మెచ్యూరిటీ ఒకవైపు. మురళి లాంటి సామాన్యమైన అబ్బాయిలు ఆమె స్నేహాన్ని పొందటం కష్టమే, కానీ పాటే వాళ్ళిద్దరినీ కలిపింది. రోజులు గడుస్తున్న కొద్దీ పాట నేర్పటం మాటేమో కానీ ఆమె మీద మురళికి మాత్రం నెమ్మదిగా అదోలాంటి అభిమానం పెరగసాగింది. ఒక్కరోజు కూడా ఆమెను చూడకుండా ఉండలేకపోయేవాడు. ఖాళీ దొరికినప్పుడల్లా బెడ్ మీద వాలిపోయి అందమైన కలలు కంటూ ఉండేవాడు. ప్రపంచమంతా కలర్ఫుల్గా కనపడసాగింది. దాన్నే ప్రేమ అంటారని చాలా సినిమాలు చూసిన అనుభవం వల్ల అర్థమైంది. అయితే ప్రేమ అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిదని, అది చాలా ప్రమాదకరమైనదని అతనికి తెలీదు. కాలమే అతనికి పాఠం నేర్పాలి. ఏరా, కళ్ళు మూసుకుని కలలు కనడమేనా లేక నీ ప్రేమను ఆ అమ్మాయికి చెప్పేదేమైనా ఉందా అంటూ గట్టిగా నవ్వాడు మురళి ఫ్రెండ్ రమేష్. హాస్టల్లో బెడ్ మీద అటూ ఇటూ పొర్లుతున్నాడు మురళి. మనసంతా మత్తుగా ప్రేమ మైకంలో జోగుతోంది. చెప్పేస్తాన్రా, లేకపోతే ఆమె చేజారిపోతుందేమోనని భయంగా ఉంది. తొందరగా చెప్పేయి, ఆలస్యం అమృతం విషం అన్నారు పెద్దలు, చెప్పాడు రమేష్. ఈ సాయంత్రం ఆ అమ్మాయిని కలవబోతున్నాను, అప్పుడే నా మనసులోని మాట చెప్పేస్తాను ఫర్మ్గా అన్నాడు మురళి. ఆల్ the best రా అని చెప్పి వెళ్ళిపోయాడు రమేష్. ఆ సాయంత్రం నీట్గా రెడీ అయి లేడీస్ హాస్టల్కి వెళ్ళాడు మురళి. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. సన్నగా తుంపర్లు పడుతున్నాయి. మురళి మనసంతా అదో రకమైన ఎక్సైట్మెంట్తో నిండి ఉంది. ఈ రోజుతో తన ప్రేమ వ్యవహారం అటో ఇటో తేలిపోబోతోంది అనుకుంటూ లాన్లో వెయిట్ చేయసాగాడు. కాసేపటికి లాన్లో వచ్చి కూర్చుంది హారిక. గుండె వేగం ఎక్కువైంది మురళికి. ధైర్యం చేసి చివరికి నోరు తెరిచాడు.
హారిక, మీతో ఒక విషయం చెప్పాలి. చెప్పండి, దానికెందుకంత భయం? నవ్వుతూ అంది. అది అది మీరంటే నాకు చాలా ఇష్టం అంటూ నసుగుతున్నాడు. ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని చూసిన హారికకు విషయం అర్థమైంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే కదా మీరు చెప్పబోయేది నవ్వుతూ అంది. ఎగ్జాక్ట్లీ, నా మనసులో ఉన్నది కరెక్ట్గా చెప్పారు. I love you అని చెప్పాడు మురళి. సారీ మురళి గారు, మీరు నాకు సీనియర్ కదా అని మీతో కొంచెం చనువుగా ఉన్నాను. అయినా ఇలాంటివి నాకు ఇష్టం లేవు. నాకు తెలియకుండా నేనేమైనా మీలో ఆశలు కల్పిస్తే నన్ను క్షమించండి అని చెప్పింది. నీరు కారిపోయాడు మురళి. ఒళ్ళంతా నిస్సత్తువుగా అనిపించింది. ఇక మాట్లాడడానికి మనసొప్పక నిశ్శబ్దంగా లేచి అక్కడి నుంచి వచ్చేశాడు. ఈ విషయాన్ని మొదట్లో లైట్గా తీసుకున్న క్రమంగా అతనిలోని బాధ ఎక్కువ కాసాగింది. తనకేం తక్కువ? అందం ఉంది, చదువుంది, పైగా మంచి కళాకారుడు. అయినా హారిక ఎందుకు తిరస్కరించింది అన్న ఆలోచనలు అతని బాధని మరింత పెంచుతున్నాయి. ఆత్మన్యూనతాభావం కలిగి ఆత్మవిశ్వాసం తగ్గిపోసాగింది అతనికి. పోనీలే, నిజంగానే ఆ అమ్మాయికి ఇలాంటివి ఇష్టం లేవేమో, అందుకే తన ప్రేమను కాదనదేమో అనుకుని సర్ది చెప్పుకున్నాడు, గుండె దిట్టపు చేసుకున్నాడు. కానీ కల్చరల్ ఈవెంట్ దగ్గర పడుతూ ఉండడంతో పాట ప్రాక్టీస్ కోసం మళ్లీ లేడీస్ హాస్టల్కి వెళ్ళక తప్పలేదు మురళికి. ఒకరోజు అలాగే లేడీస్ హాస్టల్కి వెళ్ళిన మురళి అక్కడ లాన్లో కూర్చున్న జంటను చూసి అదిరిపడ్డాడు. వాళ్ళు తను ప్రేమించిన అమ్మాయి హారిక, ఆమె క్లాస్మేట్ కళ్యాణ్. ఇద్దరూ చాలా ఇంటిమేట్గా కూర్చున్నారు. వారి బాడీ లాంగ్వేజ్ని బట్టి ప్రేమికులని ఎవరైనా చెప్పేస్తారు. మనసంతా వికలమైపోయింది. ఇంతకాలం సాగిన తమ పరిచయంలో ఏనాడు ఆమె కళ్యాణ్ని ప్రేమిస్తున్నానని చెప్పలేదు. పైగా తను ప్రేమిస్తున్నానని చెప్పగానే తనకు ఇలాంటివి ఇష్టం లేదని చెప్పింది. మరిప్పుడు కళ్యాణ్ ఎలా ప్రేమిస్తోంది? వళ్ళు మండిపోయింది మురళికి. ఆవేశంగా ఆమెను సమీపించి ఎదురుగా నిలబడ్డాడు. ఈతన్ని రాకను చూసి కళ్యాణ్ అక్కడి నుండి చల్లగా జారుకున్నాడు. ఏంటి ఇప్పుడొచ్చారు? కంగారుగా అడిగింది హారిక. ఏం రాకూడదా? అయినా నాతో ప్రేమ గేమా లాంటివి ఇష్టం లేదని చెప్పావు. ఇప్పుడు నీ క్లాస్మేట్తో సాగిస్తున్నదేమిటి? ప్రేమ కాదా? Mister Murali, mind your own business. ఏదో సీనియర్ కదా అని ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నారు. చూడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. జీవితంలో స్థిరపడ్డాక పెళ్లి కూడా చేసుకుంటాను. నా ప్రేమను అంగీకరించు బతిమాలుతున్నట్టు చెప్పాడు మురళి. క్షమించండి, నేను ఎప్పుడూ మిమ్మల్ని ఆ దృష్టితో చూడలేదు. అయినా నా బతుకు నా ఇష్టం. నేనెవరినైనా ప్రేమిస్తాను. అడగడానికి మీరెవరు? కుండ బద్దలు కొట్టిందామె. దెబ్బతిన్న పక్షిలా చూశాడు మురళి. అవును నిజమే, బాగానే చెప్పావు. నేనే పిచ్చివాణ్ణి అనుకుంటూ ముక్కలైన హృదయంతో అలాగే వెనక్కి వచ్చేశాడు. మళ్ళీ ఎప్పుడూ ఆమె ముఖం చూడలేదు.
ఆలోచనల్లోంచి తేరుకుని తన అభిమాన రచయిత ఆఫీసులోకి వెళ్ళాడు మురళి. మురళి వెళ్లేసరికి తన ముందున్న పేపర్లన్నీ దీక్షగా చదువుకుంటున్నాడు సవ్యసాచి. అతను ఒక గొప్ప రచయిత. చదువుతున్నవి ఆంథ్రోపాలజీకి సంబంధించిన పేపర్లు, వ్రాయబోయే నవల కోసం కావలసిన మెటీరియల్. పాపులర్ రచనలతో పాటు వ్యక్తిత్వ వికాస పుస్తకాలు కూడా అప్పుడప్పుడు అతను రాస్తుంటాడు. యువతలోనూ స్త్రీలలోనూ అతనికి మంచి ఫాలోయింగ్ ఉంది. కొన్ని పత్రికల్లో యువకుల సమస్యలకి సలహాలు కూడా ఇస్తూ ఉంటాడు. మొత్తంగా యువతరం ఆరాధించే వ్యక్తి అతను. నమస్కారం సార్, నా పేరు మురళి, మీ అభిమానిని ఆరాధనగా చెప్పాడు. నమస్కారం, చెప్పండి, ఏం పని మీద వచ్చారు? ఎదురుగా ఉన్న కుర్చీ చూపించాడు సవ్యసాచి. కూర్చుంటూ, నాదొక చిన్న మానసిక సమస్య సార్, మీ సలహా కోసం వచ్చాను వినయంగా చెప్పాడు మురళి. సాలోచనగా చూస్తూ చెప్పండి అన్నాడు సవ్యసాచి. కాలేజీలో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను సార్. ఆమె కూడా నన్ను ప్రేమిస్తోందనే అనుకున్నాను. కానీ నా ప్రేమని వ్యక్తపరిచినప్పుడు ఆమె ప్లేట్ తిప్పేసింది. నా మీద అటువంటి అభిప్రాయం లేదని చెప్పింది. కానీ వేరే అబ్బాయిని ప్రేమిస్తోంది. చాలా బాధపడ్డాను. ఎంత ప్రాక్టికల్గా ఆలోచించినా కూడా ఈ బాధలో నుండి బయటపడలేకపోతున్నాను. దయచేసి ఏదైనా సలహా ఇవ్వండి సార్ దీనంగా అడిగాడు మురళి. నవ్వొచ్చింది సవ్యసాచికి. చాలామంది విద్యార్థుల్ని వేధిస్తున్న సమస్య ఇది. చూడు బాబు, నీ వయసుకి ఇది పెద్ద సమస్యే. కానీ ఆ అమ్మాయికి నీ మీద ప్రేమ లేనప్పుడు ఇక ఎంత బాధపడినా ఏం లాభం? ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోయి చదువు మీద దృష్టి పెట్టు. నీ జీవితానికి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని దాన్ని సాధించడానికి ప్రయత్నించు. అప్పుడు ఈ సమస్య చాలా చిన్నదిగా కనబడుతుంది. ఆల్ the best అని చెప్పాడు సవ్యసాచి. చాలా సంతోషంగా అనిపించింది మురళికి. సవ్యసాచి మీద అభిమానం ఉప్పొంగగా కొంచెం ముందుకు వంగి అతని పాదాలకు నమస్కరించాడు. అప్రయత్నంగా వెనక్కి జరిగాడు సవ్యసాచి. తర్వాత, వద్దు బాబు, నాకు ఎలాంటివి ఇష్టం ఉండదు. చాలామంది రాజకీయ నాయకులు తమ నాయకుల కాళ్లకు పబ్లిక్గా మొక్కుతూ దాని విలువను దిగజార్చారు. అందుకే పాదాభివందనం అక్కర్లేదు, జస్ట్ కరచాలనం చాలు అంటూ చుకున్నాడు. దెబ్బతిన్నట్లు చూశాడు మురళి. కాసేపట్లో సర్దుకున్నాడు. బహుశా సవ్యసాచికి ఇలాంటివి ఇష్టం ఉండవేమో, ఆయన చెప్పినట్టు అభిమానాన్ని ప్రదర్శించడానికి కరచాలనం చాలు, మరీ కాళ్ల మీద పడిపోనక్కర్లేదు అనుకుంటూ అక్కడి నుంచి వచ్చేశాడు మురళి. కాలం పరిగెత్తసాగింది. మనసుకి తగిలిన ప్రేమ వైఫల్యపు దెబ్బని క్రమంగా మర్చిపోయాడు మురళి. ప్రేమలో ఓడినా గెలిచినా బతుకు తెరువు ముఖ్యం కాబట్టి అందుకు తనకు చేతనైన చదువు మీద దృష్టి పెట్టసాగాడు. ఎట్టకేలకు అతని శ్రమ ఫలించింది. హైదరాబాదులోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీరుగా సెటిల్ అయ్యాడు. ఆ తర్వాత అప్పటిదాకా నిశ్శబ్దంగా ఉన్న అతని తల్లిదండ్రులకి పని మొదలైంది. పెళ్లి చేసుకోమని చెవినీళ్లు కట్టుకుని అతన్ని పోరటం మొదలుపెట్టారు. వాళ్ల బాధ భరించలేక ఒక పెళ్లి చూపులకు వెళ్ళాడు. అక్కడి అమ్మాయిని చూసి షాక్ అయ్యాడు.
ఆమె అతడు కాలేజీలో ఉన్నప్పుడు ప్రేమించిన జూనియర్ అమ్మాయి హారిక. పెళ్లి చూపుల తతంగం మొత్తం పూర్తయ్యాక ఆమెతో ఏకాంతంగా మాట్లాడసాగాడు మురళి. కాలేజీలో మీ క్లాస్మేట్ కళ్యాణ్ని ప్రేమించారు కదా, ఏమైందా విషయం? వ్యంగ్యంగా అడిగాడు. ఆమె చివుక్కున తలెత్తి దెబ్బతిన్నట్టు చూసి చెప్పింది. అతను సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలని నిర్ణయించుకున్నాడు. నాతో ప్రేమ వ్యవహారం డిస్టర్బెన్స్గా ఉందని దూరంగా వెళ్ళిపోయాడు. గట్టిగా అడిగితే ఒక లక్ష్య సాధనలో ఉన్నప్పుడు ఇలాంటివి తనకు ఇష్టం లేదని చెప్పి తప్పించుకున్నాడు. నేనే అమాయకురాల్ని, మోసపోయాను అంటూ బాధపడింది. ఆశ్చర్యపోయాడు మురళి. ప్రేమించిన అమ్మాయిని వదిలి కళ్యాణ్ ఎలా వెళ్ళగలిగాడు అని విస్తుపోయాడు. ఏదైతేనే తామిద్దరూ కలిశారు, అదే సంతోషం అనుకుని ఆమె సెల్ నెంబర్ తీసుకున్నాడు. అయితే అంతస్తుల తేడా ఉందని పెద్దలకు ఇష్టం లేకపోవడం వల్ల ఆ సంబంధం కుదరలేదు. కానీ మురళి మాత్రం అప్పుడప్పుడు ఆమెతో సెల్ ఫోన్లో మాట్లాడుతూ టచ్లో ఉన్నాడు. వారిద్దరి వ్యవహారం ఎంత దూరం వెడుతుందో కాలమే నిర్ణయించాలి. పునఃప్రారంభమైన మురళి ప్రేమ వ్యవహారం నెమ్మదిగా ఊపందుకోసాగింది. అర్ధరాత్రి పూట సుదీర్ఘమైన సెల్ ఫోన్ సంభాషణలతో, అప్పుడప్పుడు పెద్దలకు తెలియకుండా జరుగుతున్న రెస్టారెంట్ మీటింగ్స్తో మంచి రంజుగా నడుస్తోంది హారికతో డేటింగ్. మనసు గాల్లో తేలిపోతున్న ఫీలింగ్తో ఆనందపడిపోసాగాడు మురళి. వీటితో సంబంధం లేకుండా కాలం తన పని తాను చేసుకుంటూ వేగంగా పరిగెత్తసాగింది. మురళి తల్లిదండ్రులకి బెంగపట్టుకుంది. చూసిన ప్రతి అమ్మాయిని నచ్చలేదని తిరస్కరిస్తున్నాడు మురళి. ఏ సంబంధము కుదరకపోతే తమ అబ్బాయి అవివాహితుడిగా మిగిలిపోతాడేమోనని వాళ్ళ భయం. అందుకే ప్రయత్నాలని మరింత ముమ్మరం చేశారు. ఇహ మా వల్ల కాదురా, ఎవరో అమ్మాయిని చేసుకోపోతే మేం చచ్చిపోతాం అంటూ అల్టిమేటం కూడా ఇచ్చారు. డైలమాలో పడిపోయాడు మురళి. వెంటనే హారికకు ఫోన్ చేశాడు. తిన్నగా ఇంటికి వచ్చేశాడు. ఆ రాత్రి హారికకు ఫోన్ చేశాడు. హారిక, నేను మురళిని. ఇంట్లో వాళ్ళు నాకు వేరే సంబంధాలు చూస్తున్నారు. మనం కొంచెం తొందరపడితే బెటరేమో. తొందర దేనికి? అమాయకంగా అడిగింది హారిక. దేనికంటావేమిటి, మన పెళ్ళికి. ఎంతకాలం ఇలా దొంగచాటుగా కలుసుకుంటూ ఉంటాం? నెమ్మదిగా చెప్పాడు. పెళ్ళా? నాన్సెన్స్. నేనెప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు కదా. అయినా నాకు ఇలా పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు నవ్వుతూ చెప్పింది. షాక్ అయ్యాడు మురళి. ఎంత పలాయనవాదం! ఎంతో క్లోజ్గా మూవ్ అవుతుంటే ఆమె మనసు మారిందేమనుకున్నాడు, పెళ్లికి ఒప్పుకుంటుందేమో అనుకున్నాడు. కానీ అంత భ్రమ అని తేలిపోయింది. తెలివైన అమ్మాయితో ప్రేమ వ్యవహారం అనేది చాలా ప్రమాదకరం అన్న విషయం అతనికి ఇప్పుడు తెలిసొచ్చింది. ఇక హారికతో సంబంధం తెగిపోయినట్లే అని నిశ్చయించుకున్నాడు. కొన్ని రోజుల తరువాత న్యూస్ పేపర్ చదువుతుండగా కనిపించిన ఒక చిన్న వార్త మురళిని ఆకర్షించింది. అది అతని అభిమాన రచయిత సవ్యసాచికి ఏదో కళా సంస్థ వాళ్ళు రవీంద్ర భారతిలో వచ్చే ఆదివారం సన్మానం చేయబోతున్నారు. అందరికీ ఆహ్వానం అని ప్రకటించారు. ఆ రోజు ఆఫీసుకు సెలవే కాబట్టి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు మురళి. ఆదివారం సాయంత్రం రవీంద్ర భారతి చాలా హడావిడిగా ఉంది. కళాభిమానులతో కళకళలాడిపోతోంది. ఆచారం ప్రకారం గంట ఆలస్యంగా ప్రారంభమైంది కార్యక్రమం. చాలామంది సవ్యసాచి గొప్పతనం గురించి పొగుడుతూ మాట్లాడారు. ఈవెంట్ మేనేజర్ స్టేజ్ మీదకి వచ్చి, ఇప్పుడు శ్రీ సవ్యసాచి గారు ఈ మధ్యనే సివిల్ సర్వీసెస్కి సెలెక్ట్ అయిన మన తెలుగు అబ్బాయి కళ్యాణ్కి మెమెంటో ప్రదానం చేస్తారు అని అనౌన్స్ చేశాడు. షాక్ అయ్యాడు మురళి. కళ్యాణ్ అంటే హారికను ప్రేమించిన అబ్బాయి కాదు కదా అని ఎదురు చూడసాగాడు. అతడి అనుమానం కరెక్టే. ఆ కళ్యాణ్ ఇప్పుడు స్టేజీ మీదకి వస్తున్న కళ్యాణ్ ఒక్కరే. అయితే అంతకంటే షాక్ కలిగించింది అతని పక్కనే కనబడిన హారిక. కళ్యాణ్తో ప్రేమ వ్యవహారం ఎప్పుడో తెగిపోయిందని తనతో చెప్పింది. మరిప్పుడు అతని పక్కనే ప్రత్యక్షమైంది ఎలా? ఏమో, బహుశా మళ్ళీ కలిశారేమో, అందుకే తనని దూరంగా పెట్టింది అనుకున్నాడు. మనసంతా చేదుగా అయింది మురళికి. స్టేజి మీద కళ్యాణ్కి మెమెంటో ప్రదానం చేశాడు సవ్యసాచి. ఫోటోగ్రాఫర్లు కెమెరాలు క్లిక్ మనిపిస్తున్నారు. అంతా బాగానే ఉంది. ఆ తతంగం పూర్తయ్యాక కళ్యాణ్ మాట్లాడుతూ తను ఈ విజయం సాధించడానికి సవ్యసాచి గారి వ్యక్తిత్వ వికాస రచనలే గొప్ప ఇన్స్పిరేషన్ అని చెప్పి కొద్దిగా వంగి సవ్యసాచి పాదాలకు నమస్కరించాడు. ఆ చర్యతో విపరీతంగా పొంగిపోయాడు సవ్యసాచి. మహదానంద పడిపోతూ కళ్యాణ్ భుజాలను పట్టుకుని లేమ్మా లే, దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించి కౌగలించుకున్నాడు. విరక్తిగా చూశాడు మురళి. ఒకప్పుడు తను పాదాభివందనం చేస్తే నాకు ఇలాంటివి ఇష్టం లేవు అని కఠినంగా చెప్పిన సవ్యసాచి ఇప్పుడు ఆనందపడిపోతున్నాడు. నిజంగానే సవ్యసాచికి పాదాభివందనం అంటే ఇష్టం లేదా, లేక తనలాంటి అభిమానులంటే చిన్నచూపా? ఏమిటో అందరూ తెలివైన వాళ్లే, సమయానికి తగు మాటలాడువాళ్లే, తనొక్కడే తెలివిహీనుడు అనిపించింది మురళికి. ఆరు నెలల తర్వాత ఒక రాత్రి ల్యాప్టాప్లో పనిచేసుకుంటూ చిరాగ్గా అనిపించి ఎదురుగా ఉన్న టీవీ ఆన్ చేశాడు మురళి. టీవీలో న్యూస్ వస్తోంది. ఎవరో రాజకీయ నాయకుడు ఆవేశంగా మాట్లాడుతున్నాడు. అతడు ఈ మధ్యనే పార్టీ మార్చాడు. పాత పార్టీలో ప్రాముఖ్యత తగ్గడంతో అక్కడ ఇమడలేక కొత్త పార్టీతో బేరసారాలు కుదుర్చుకుని అందులోకి జంప్ చేశాడు. అతడు చెప్తున్నాడు, ప్రజల ఆకాంక్ష మేరకు నేను ఈ పార్టీలోకి వచ్చేశాను. ప్రజా సమస్యలను పట్టించుకోకుండా తమదైన వ్యక్తిగత ఎజెండాతో సాగిపోతున్న ఆ పార్టీలో కొనసాగటం నాకు ఇష్టం లేదు. అందుకే ఆ పార్టీని వీడి మీకు సేవ చేయడం కోసం ఇందులోకి వచ్చేశాను అంటూ ఏదో కహానీ వినిపిస్తున్నాడు. నవ్వొచ్చింది మురళికి. జరిగిన అనుభవాలతో అతడికి మెచ్యూరిటీ వచ్చింది. ప్రతి వాడు తానే తెలివైన వాడినని అనుకుంటాడు, అవసరానికి అనుగుణంగా రంగులు మార్చాలని చూస్తుంటాడు అనుకుని నవ్వుకున్నాడు. ఇంతలో సెల్ రింగ్ అయింది. ఇప్పుడెవడ్రా బాబు అనుకుంటూ లిఫ్ట్ చేశాడు. హాయ్ మురళి, నేను హారికని, ఎలా ఉన్నావు? అటు నుండి తియ్యటి స్వరం. బాగానే ఉన్నాను. తవరేమిటి నాకు ఫోన్ చేయడం? ఎందుకో నీతో మాట్లాడాలనిపించింది, చేశాను. నిన్ను మర్చిపోలేకపోతున్నాను ప్రేమగా అంది. నిజమా? మరి ఇంతకాలం ఫోన్ చేయలేదే? చేద్దామని అనుకున్నాను, కానీ నీకు నా మీద ఉన్న కోపం తగ్గాక చేద్దామని ఇన్నాళ్ళు ఆగాను హస్కీగా చెప్పింది. నాకెందుకు నీ మీద కోపం? ఆకాశంలో ఎగిరే రంగురంగుల గాలిపటం లాంటి దానివి నువ్వు. గాలి బలంగా ఎటు వీస్తే అటు ఎగురుతూ ఉంటావు. చేతిలో ఉన్న దారం తెగేంతవరకే మా సొంతం, ఆ తర్వాత ఎవరి సొంతము. ఇంతకీ నీ ప్రియుడు కళ్యాణ్ ఏమయ్యాడు? కళ్యాణ్ ట్రైనింగ్కి వెళ్ళాడు. ఈ మధ్య నాతో మాట్లాడటం మానేశాడు. అక్కడ తన బ్యాచ్మేట్తో ప్రేమలో పడ్డాడంట. పోనీలే, మనకెందుకు? నాకు నిన్ను కలవాలని ఉంది, ఎప్పుడు రమ్మంటావు? ఎప్పుడూ రావద్దు, అసలు నన్ను కలవద్దు. ప్రేమ అనేది నీకు టైంపాస్ కావచ్చు, కానీ నాలాంటి సగటు మనిషికి అది ఒక మానసిక అవసరం. నన్ను ఇలా బతకని. వీలైతే ఒక మంచి రాజకీయ నాయకుడిని కలువు, పాలిటిక్స్లో చేరిపో, బాగా పైకొస్తావు. ఆల్ the best అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు మురళి. డాక్టర్ సన్నిహిత్ గారి కథ గాలిపటం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం తప్పకుండా అందించాలని మనవి చేస్తూ సెలవు. మీ వెంపటి కామేశ్వరరావు.